తమ బిజీ బిజీ ఉరుకుల పరుగుల జీవితాల్లో తప్పనిసరి పరిస్థితుల్లో లేదా ఏదో కారణంగానో ఆహారం కోసం హోటల్స్ను ప్రజలు ఆశ్రయిస్తున్నారు. స్వచ్ఛమైన ఆహారాన్ని అందిస్తామని చెప్తున్న హోటల్స్ పేరులో స్వచ్ఛతనే గాని అందుకు సంబంధించిన దాఖలాలు ఏవీ కానరావడం లేదు. ఇక నాణ్యత మాట అటుంచితే ఆహారాల్లో పురుగులు దర్శనమిస్తున్నాయి. అలాంటి ఘటనే మహబూబ్నగర్ జిల్లాలో చోటు చేసుకుంది. మహబూబ్నగర్ జిల్లాలోని అవంతి హోటల్లో ఓ కస్టమర్ తీసుకెళ్లిన ఇడ్లీ సాంబార్లో పురుగు దర్శనమిచ్చింది. జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న ఓ పేషెంట్ తాలూకు వ్యక్తి హాస్పిటల్ ముందున్న అవంతి హోటల్లో పేషెంట్ కోసం ఇడ్లీ సాంబార్ తీసుకెళ్లాడు. అక్కడికి వెళ్ళాక తీరా పార్సిల్ విప్పి చూడగా సాంబార్లో ఓ పొడవైన విషపురుగు కనిపించింది. దీంతో ఈ విషయమై హోటల్కి వచ్చి ప్రశ్నించాడు సదరు వ్యక్తి. ఇదంతా పొరపాటుగా జరిగిందని ఆ హోటల్ సిబ్బంది ఒప్పుకోవడం గమనార్హం. అసలే వర్షాకాలం, పైగా ఇలాంటి నాణ్యత లోపాలు, ఆపై పురుగులు దర్శనమివ్వడం, ఇలాంటివన్నీ చూస్తుంటే ఫుడ్ సేఫ్టీ అధికారులు నిజంగానే తనిఖీలు నిర్వహిస్తున్నారా అనేది ప్రశ్న తలెత్తుతోంది. ఈ విషయం పట్ల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఇదంతా హోటల్ సిబ్బంది నిర్లక్ష్యమా లేదా తనిఖీలు నిర్వహించని ఫుడ్ సేఫ్టీ అధికారుల నిర్లక్ష్యమా తేలాల్సి ఉంది.
అదే దీన్ని ఏమంటారు చూడు ఒకసారి. అయ్యా, దీన్ని ఏమంటారు? గిది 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 కవర్ ఏంది అది?
కవర్లా?
ఏంది అది? ఏంది అది?
సాంబార్లో వచ్చింది పురుగు.
సాంబార్లు ఏంది అది? నోటితోనే చెప్పండి.
కాదు, పురుగు రైసా చూస్తాను.
ఆ?
రైసా పురుగు అని చూస్తాను.
చూడండి, ఏంది అది?
పురుగులాగా ఉంది.
రైసా పురుగా?
పురుగులాగా వచ్చింది టమాటాలు.
ఏ హోటల్ ఇది? ఆ?
అవును, వచ్చింది వచ్చింది. అవును, అవంతి అన్న, అవంతి.
హోటల్ పేరేం పేరు? ఆ?
అవంతి అవంతినే.
అవంతి హోటల్గా. అవంతి అంటే మాకు ట్రస్ట్. చిన్నప్పటి నుంచి ఏమన్నా ఏడికి తీసుకుపోయినా, ఇది పేషెంట్కి తీసుకుపోయినా, ఏం వేసుకోపోయినా?
అవునవును.
సాంబారు కారం పొడి వేసుకొని పోయినా, పురుగు వచ్చింది.
ఇడ్లీకి ఇప్పుడు.
పేషెంట్ పురుగుల సాంబార్ తినంటే ఏం సంపాలన? ఏం నడిపిస్తారు మీరు హోటల్ అంటే? అద్దాలు గిద్దాలు బండలు గిండలు మెయింటైన్ చేస్తే అయిపోయినా?
లేదు లేదు, తప్పు తప్పు, మందే తప్పు, మందే తప్పు.
ఆ?
చెప్పేస్తా, వేరే మండలం.
ఆ? ఆ? ఇది చెప్పుడు కాదు, చూపిస్తా, అంతా చూపిస్తా. ఇది చూడబ్బా, అవంతి హోటల్ సాంబార్లో పురుగులు గిరుగులు వేసి మెయింటైన్ చేస్తారు. అయ్యా, సాంబార్ బకెట్ ఏడుంది? సాంబార్ బకెట్ ఏడుంది?
సాంబార్, సాంబార్, సాంబార్ చూపి ఒకసారి సాంబార్ చూపి. సాంబార్ बताओ तो हमको. ఈ సాంబార్లో మొత్తం పురుగులు ఉన్నాయి చూడండి అయ్యా. తినోడు ఎవరో భద్రంగా తినండి. మొన్న పిస్తా హౌస్ వచ్చినట్లు వస్తుంది న్యూస్లో.